నా పిల్లం ఈ వీడియో చూస్తే నన్ను కొత్త వాళ్ళ కొట్టుద్ది. ఒక బ్యాంకాక్, ఒక వియత్నాం, ఒక దుబాయ్ కలిపి నీ అమ్మ కొడితే ఒక Nepal. So hello guys, good morning. ఈరోజు యాక్చువల్లీ నేపాల్లో సెకండ్ డే అనమాట. థామెల్ స్ట్రీట్ వచ్చేసి నైట్ లైఫ్ స్ట్రీట్, చాలా బాగుంటుంది. అంటే నైట్ లైఫ్ ఎంజాయ్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. యాక్చువల్లీ నేను కూడా నేపాల్ అంటే గుళ్ళు, గోపురాలు, ట్రెడిషను ఇవి ఉన్నాయి, అఫ్కోర్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి, ఇంతే అనుకున్నాను. దీనికి మించింది ఇంకో సైడ్ ఉంది, డార్క్ సైడ్ ఉంది మొత్తము. అది నాకు ఈరోజు బ్రో చూపిస్తా అన్నాడు, మన ఒంటరి ప్రయాణికుడు బ్రో. బ్రోకి నైట్ లైఫ్ ఇక్కడ ఆల్రెడీ ఎక్స్ప్లోర్ చేశాడు కాబట్టి తెలుసు. సో బ్రో చూపిస్తా అన్నాడు. సో ఈరోజు నేను నైట్ వెళ్తున్నాను నైట్ లైఫ్ చూడడానికి, జస్ట్ చూడడానికి ఎలా ఉంటుందో మీకు చెప్పడానికి. సో మళ్ళీ నేను నైట్ అయిపోయిన తర్వాత తిరిగి వచ్చి ఎలా ఉంది నైట్ లైఫ్, ఇక్కడ ఏంటి పరిస్థితి, బ్యాంకాక్లో ఉంది, వియత్నాంలో ఉంది. నేను బ్యాంకాక్లో నైట్ లైఫ్ చూశాను, వియత్నాంలో నైట్ లైఫ్ చూశాను, ఇంకా దుబాయ్లో చూశాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది, మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది మీకు.
ప్రపంచంలో ఒక బెస్ట్ క్లబ్లో ఒక వంద తీస్తే అందులో ఇది నలభై నాలుగో స్థానంలో ఉందన్నమాట. దీని పేరే forty fourth world best club అనమాట. చాలా బాగుంది. ఆ టైటిల్కి యాప్ట్ అనిపించింది లోపలికి వచ్చిన తర్వాత, చాలా అద్భుతంగా ఉంది. నాకు బేసిక్గా ఈ పబ్లు ఇవంటే పడవు, సౌండ్కి నాకు చాలా తలనొస్తుంది. హైదరాబాద్లో ప్రిజం తప్ప ఏ పబ్కి నేను వెళ్ళేవాడిని కాదు, అంత బాగుంటుంది ప్రిజం. దాన్ని మించిన పబ్లో అనిపించింది ఇది, నాకు చాలా బాగా నచ్చింది. చిన్న నేపాల్లో, అది కాఠ్మాండ్లో థామెల్ రోడ్లో ఇంత మంచి పబ్ ఉంటుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. First impression is the best impression అంటారు కదా, అట్లా అనిపించింది నాకు, చాలా బాగా నచ్చింది. ఈ పబ్బుల్లో మాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అందరూ ఫారినర్సే ఉన్నారు. ఎవరైనా నేపాల్ వెళ్తే ఈ పబ్ను ఖచ్చితంగా చూడండి. ఎంట్రీ ఫ్రీ అనమాట, డబ్బులు తీసుకోరు.
హాయ్.
ఇది రోడ్ సైడ్ క్లబ్ అనమాట. లోకల్లో ఒకడు పరిచయం అయ్యాడు, వాడు తీసుకెళ్ళాడు. ఈ అమ్మాయితో పులిహోర కలుపుదామని ట్రై చేస్తున్నాను. ఇంకొక అమ్మాయి వచ్చి వీడియో తీయొద్దు ఆపేయమంది. ఈ అమ్మాయి కన్నా అమ్మాయి ఇంకా బాగుందనమాట. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేపాల్లో ఇంత అందంగా ఉంటారు అమ్మాయిలని. వీళ్ళు మనము క్లబ్లోకి వెళ్ళిన వెంట నుంచి పక్కన కూర్చుంటారు అంతే, ఇంకా తర్వాత వెళ్ళిపోతారు మనం డ్రింక్స్ కొన్న తర్వాత.
సో తిన పేరు అనీసా, తిన నా ఫ్రెండ్ అనమాట. ఇక్కడ పరిచయం అయింది నేపాల్లో.
ఫ్రెండ్ కాదు బొక్క కాదు, అట్లా షో మింగుతున్నాను సెట్ చేసుకుందామని. అమ్మాయి చాలా క్యూట్గా ఉంది, ఇంకా ఫోన్లో కన్నా రియల్గా చూస్తే ఇంకా చాలా క్యూట్ అనిపించింది. కాసేపటి వరకు ఆ జాకెట్ ఉంచుకుంది, ఆ తర్వాత పైన జాకెట్ తీసేసింది డ్యాన్స్ చేయడానికి.
ఉన్నాయి ఒక్కొక్క అమ్మాయి అదిరిపోయింది, నేను నా కళ్ళతో చూశాను. కోహినూరు డైమండ్లు ఉన్నాయి ఇక్కడ.
కొంచెం సిగ్గు నాకు అమ్మాయిలతో డైరెక్ట్ మాట్లాడాలంటే, అందుకే మొహమాట పడుతున్నాను. అమ్మాయి చేయి పట్టుకుందామని ట్రై చేస్తాను. ఫైనల్గా పట్టుకొని చూపిస్తాను చూడండి చెయ్యి. కలర్ అమ్మాయిది, నా కలర్ చూపించాను. అమ్మాయి నవ్వుతుంది, నేను బ్లాక్ ఉన్నా అని చెప్పేసి.
ఇప్పుడు మామ అసలు నాకన్నా తెల్లగా ఉంది ఈ అమ్మాయి, చాలా తెల్లగా ఉంది, నవ్వుతుంది ఈ అమ్మాయి. సో నేను బ్లెష్ అవుతున్నాను అమ్మాయిని చూసి. నా పిల్ల ఈ వీడియో చూస్తే నన్ను కొత్త వాళ్ళ కొట్టుద్ది.
అది వేరే విషయం అనుకో.
మనం డ్రింక్స్ కొనేంత వరకు వీళ్ళు ఇట్లా షో దింగుతూనే ఉంటారు మన పక్కన కూర్చొని, వెళ్ళరు అనమాట. మనం వెళ్ళమన్నా వెళ్ళరు, కూర్చొని ఏదో ఒకటి చెప్తా ఉంటారు. నేను దగ్గర జరిగి ఆ అమ్మాయితో పులిహోర ఇంకా బాగా కలుపుదామని ట్రై చేశాను, కానీ ఎందుకు నాకు భయమైంది. ఈ అమ్మాయి ఓన్లీ షాప్లో పనిచేస్తుందంట, డ్రింక్స్ ఏమైనా ఆఫర్ చేస్తే తీసుకుంటది, అంతకుమించి ఇంకే వేరే పనులు ఏం చేయదు ఈ అమ్మాయి. అమ్మాయి డైరెక్ట్గా చెప్పింది. ఈ అమ్మాయికి ఇక్కడ నేపాల్ కరెన్సీలో ఇరవై ఐదు వేలు శాలరీ నెల. ఫారినర్స్ ఇంకా డాలర్స్లో డబ్బులు ఇస్తారు టిప్ కింద, అది పండగ చేసుకుంటారనమాట. ఇంత అందంగా ఉంటే ఇంకెక్కువ ఇస్తారు. చూసి చూసి ఆ అమ్మాయికి విసుగొచ్చి డ్యాన్స్ చేద్దాం రమ్మంది. వెళ్ళాను, డ్యాన్స్ వేసాను, మామూలుగా వేయలేదు, సిగ్గుపడుతూనే వేసాను. చైనా వాళ్ళు థాయిలాండ్ వాళ్ళని మిక్సీలో వేసి తీస్తే బయటికి వీళ్ళు నేపాల్ వాళ్ళు వచ్చినట్టుగా ఉంటారు, సేమ్ అలాగే చిన్న చిన్న కళ్ళు. ఇక్కడ జనాలు చాలా ఫ్రెండ్లీ, అలాగే చాలా అగ్రెసివ్ కూడా. చాలా కోపం వీళ్ళకు. వీళ్ళు ఎప్పుడు ఎప్పుడు ఎలా ఉంటారో కూడా మనకు తెలియదు. అందుకే వీళ్ళతో ఫ్రెండ్లీగా ఉన్నారు కదా అని మనం రెచ్చిపోకూడదు, అదుపులో ఉండాలి. ఈ పబ్బుకి కూడా ఎంట్రీ ఫ్రీ. నేను అంతసేపు ఉన్నాను కానీ రూపాయి పే చేయలేదు. అమ్మాయికి జస్ట్ టిప్ ఇచ్చేసి వచ్చేసాను అంతే. ఇప్పటివరకు నేను చూసిన చాలా నైట్ లైఫ్ లో నేపాల్ అనేది చాలా చీప్ అనమాట. మన కరెన్సీలో చాలా తక్కువ. ఐదు వందలు ఉంటే చాలు నేపాల్ ని ఎంజాయ్ చేయొచ్చు. థాయిలాండ్, వియత్నాం ఎఫోర్డ్ చేయలేని వాళ్ళు నేపాల్కి వచ్చేయచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు నైట్ లైఫ్ ని. ఇప్పుడు ఆ అమ్మాయితో దయదయదం స్టెప్ వేపిస్తాను చూడండి. ఇంకా అయిపోయింది మా అమ్మాయి. ఈ అమ్మాయికి డబ్బులు ఇచ్చేసి రామ్ రామ్ చెప్పేసి వెళ్ళిపోతాను. ఇంకా చాలాసేపు ఉన్నాను ఈ అమ్మాయి దగ్గర. ఇంకో పబ్కి వెళ్దామని వెళ్తున్నాను అనమాట. మాతో పాటు వచ్చిన లోకల్ అబ్బాయికి రెండు వందలు ఇచ్చాను వాళ్ళ కరెన్సీలో, అంతే. వాడు అన్ని పబ్బులు ఫ్రీగా తిప్పేశాడు నన్ను. మామూలుగా అయితే ఎంట్రీ ఫీజు దేనికి ఉండదు, వాడైతే ఇంకా ఫ్రీగా తిప్పాడు దగ్గర ఉండి. ట్వెల్వ్కి అలా మసాజ్ సెంటర్లకు తీసుకెళ్ళాడు మామ. అక్కడ దెబ్బ దెబ్బ సినిమాలు జరుగుతున్నాయి మామ. ఐదు వందల నుంచి స్టార్ట్ అయ్యాయి అన్ని రేట్లు. మెంటలు వచ్చేసింది నాకు. నేపాల్లో ఏంటి ఊరిని అమ్మ, థాయిలాండ్ మించిన అందాలు ఉన్నాయి, అంతకు మించిన అందమైన అమ్మాయిలు ఉన్నారు, ఇంత తక్కువ రేట్లో ఏంటి అని నేను షాక్ అయిపోయాను. ఇంకొకటైతే నేపాల్లోనే అందమైన అమ్మాయిని చూపిస్తానని ముసల్దాన్ని తీసుకొచ్చి చూపించాడు. నేను అక్కడి నుంచి పరుగు పరుగు.
కోల్కానా నైట్ క్లబ్ ఇది. ఇది మన ఫ్రెండ్ది, ఇక్కడ పరిచయం అయ్యాడు. అల్లు అర్జున్ ఫ్యాన్ అంట మనోడు. దీని ఓనర్ కూడా మంచోడు, మనోడు అల్లు అర్జున్ ఫ్యాన్.
మనోడు అల్లు అర్జున్ ఫ్యాను.
సో ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మన పేరు చెప్తే ప్రిన్స్ లేదా ఒంటరి ప్రయాణికుడు అని చెప్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. లోపల అమ్మాయిలు అదిరిపోయారు, చాలా బాగున్నారు. ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయండి మామ. మన నేపాల్ కూడా ఆటలు స్టార్ట్ చేశారు, మీకు తెలియని విషయం అది. లోపలికి వచ్చి ఇష్టం వచ్చినట్టు ఆడుకోవచ్చు. ఇక్కడికి వచ్చి నా పేరు చెప్పండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు మీకు ఆటల మీద.
మనోడే.
అల్లు అర్జున్ భయ్ ఐసా కరో.
అల్లు
నేపాల్ నైట్ లైఫ్ ఎక్స్ప్లోర్ చేద్దాము అని జస్ట్ చూడ్డానికి వెళ్ళాను అంతే. మైండ్ దొబ్బింది నాకు. నేపాల్ ఏంటి ఇలా ఏంటి నాకేం అర్థం కాలేదు. సో ఒక మాటలో చెప్పాలంటే బ్యాంకాక్, వియత్నాము, దుబాయ్ వీటన్నిటికన్నా డెడ్ చీపు ఏంజిల్ ల్యాండ్స్ అమ్మాయిలు ఉంటారు. ఏంజిల్లే అందరూ, అందరు ఏంజిల్ లాంటి అమ్మాయిలు ఉంటారు ఇక్కడ. సో మనకు అర్థం కాదు, మనకు మైండ్ పోద్ది వాళ్ళు వచ్చి వాళ్ళు రేట్ చెప్పేసరికి. ఫ్రాంక్గా చెప్పాలంటే మసాజ్కి మొత్తం రెండింటికి కలిపి నాలుగు వేలు చెప్తారు. మన ఇండియన్ కరెన్సీలో నాలుగు వేలు ఎంత అనేది కింద ఇస్తాను. మనం ఇంకా కొంచెం డిస్కౌంట్ అడిగితే రెండు వేల ఐదు వందలు మూడు వేలకి ఇస్తారు. అంటే నేపాల్ కరెన్సీలో రెండు వేల ఐదు వందలు మూడు వేలకి ఇస్తారు. సో చాలా తక్కువ. నువ్వు ఈ మూడు వేలు రెండు వేలకి ఇంత అందమైన అమ్మాయిలు ఏంటి, వీళ్ళేంటి, ఈ పనులు ఏంటి, ఇంత అందంగా ఉన్నారు, వీళ్ళకేమి వీళ్ళకేం అవసరము, అసలు ఏంజల్స్లా ఉన్నారు వీళ్ళేంటి అనిపిస్తుంది. నేనైతే అలాగే షాక్లో ఉన్నాను అనమాట. అసలు కార్తిక్ బ్రో ఇక్కడ లోకల్ అతన్ని ఒక అతన్ని పరిచయం చేశాడు. వాడు మేము పదకొండుకి వెళ్తే పదకొండు నుంచి టూ వరకు తిప్పుతూనే ఉన్నాడు. నేపాల్ మొత్తం నైట్ లైఫ్ మొత్తం చూపిస్తూనే ఉన్నాడు. మాకు మెంటల్ వచ్చేసింది నాకు, ఊరిని అమ్మ నేపాల్ నైట్ లైఫ్ ఇలా ఉంటుందా? మార్నింగ్ వేరు, మార్నింగ్ మొత్తం వేరు. మార్నింగ్ అంతా పూజలు పునస్కారాలు, గుళ్ళు గోపురాలు, జాతరలు, అది వేరు. నైట్ వచ్చేసరికి బాబోయ్ మెంటల్ వచ్చేసింది. ఏంటి కంప్లీట్గా వేరే. ఒక బ్యాంకాక్, ఒక వియత్నాం, ఒక దుబాయ్ కలిపి నీ అమ్మ కొడితే ఒక నేపాల్. అంత అది నేను చెప్పడం కాదు, మీకు తక్కువ బ్యాంకాక్ పెట్టే బడ్జెట్ నా దగ్గర లేదు, వియత్నాంకి పెట్టే బడ్జెట్ నా దగ్గర లేదు, ఫిలిప్పీన్స్కి పెట్టే బడ్జెట్ నా దగ్గర లేదు, దుబాయ్కి అసలే బడ్జెట్ లేదు అనుకునే వాళ్ళు సప్పుడు కాకుండా కొన్ని డబ్బులు పట్టుకొని నేపాల్ వచ్చేసేయండి. బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తారు. మందుకు మందు, చిందుకు చిందు, విందుకు విందు అన్నీ ఉంటాయి ఇక్కడ. క్లబ్ ఎంట్రీ ఫ్రీ ఇక్కడ. వెళ్ళిన తర్వాత మనం ఏమైనా కొనుక్కుంటేనే మనం పర్చేస్ మనం పర్చేస్ చేస్తేనే దానికి డబ్బులు కట్టాలా. తర్వాత నువ్వు కొనుక్కోవడానికి వెళ్ళి అక్కడ కూర్చున్నప్పుడు నీ పక్కన వచ్చి ఒక అందమైన అమ్మాయి కూర్చుంటుంది. నువ్వు తాగి దాన్ని ఏమన్నా గుద్ద మూసుకో సార్, నువ్వు తాని దాన్ని నువ్వు తాగి దాన్ని ఏమన్నా గమ్ముగా ఉంటుంది. సో ఫ్రెండ్లీ, చాలా ఫ్రెండ్లీ వీళ్ళు. నైట్ లైఫ్ చాలా బాగుంది. కానీ ఎక్కడ వీడియో రికార్డ్ చేయాలన్నా కానీ వాళ్ళు ఒప్పుకోవట్లేదు. కెమెరాలు తీసేసుకుంటున్నారు, పలగొట్టేస్తున్నారు. నేను నైట్ వచ్చి లేట్ అయిపోయి పడుకుని పోయి పొద్దున్న చేస్తున్నాను ఈ వీడియో. ఫోన్లు పగలగొట్టేస్తున్నారు, తీసేసుకుంటున్నారు, రోడ్ల మీద నిలబడుతున్నారు జనాలు. అండ్ ఇంకోటి ఏంటంటే నైట్ వచ్చేసరికి పోలీసులు ఎక్కువ రోడ్లపైన నిలబడుతున్నారు, ఎక్కువ ప్రొటెక్షన్ ఇస్తున్నారు. నైట్ వచ్చేసరికి ఎక్కడ గొడవలు జరుగుతాయని నైట్ ఎక్కువ ప్రొటెక్షన్ ఉంది. అండ్ నేపాల్ సేఫ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే. కొంతమంది అగ్రెసివ్గా ఉన్నారు తాగేసి, బట్ వాళ్ళకి మనం దూరంగా ఉంటే మంచిది. కొన్ని ఒక ముక్కలో చెప్పాలంటే నేపాల్ బెస్ట్ అందరికి, అన్ని అన్ని వర్గాలకు చెందిన అబ్బాయిలకు అమ్మాయిలు అందరికీ బెస్ట్ ఇది. అన్నీ ఉన్నాయి ఇక్కడ, మనకు కావాల్సిన ఫుల్ మీల్స్ ఉన్నాయి. సో మీరు ఇంకా నేపాల్ వీడియోస్ చూడాలనుకున్నా, ఇలాంటి నేపాల్ వీడియోస్ ఇంకా చూడాలనుకున్నా, ఇలాంటి వీడియోస్ ఇంకా కొత్త కొత్తగా తెలుసుకోవాలనుకున్నా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా నన్ను ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.